కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత బస్సు సౌకర్యాన్ని ఎత్తివేయాలని ఆటో కార్మిక సంఘ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు నగరంలోని ప్రెస్ భవన్లో ఆటో కార్మిక సంక్షేమ సంఘ నేతలు మీడియాతో మాట్లాడారు. వేలాది మంది నిరుద్యోగులు ఆటో డ్రైవర్లుగా జీవనోపాధి కొనసాగిస్తున్నారని గుర్తు చేశారు. చదువుకొని ఉద్యోగాలు రాకపోవడంతో ఆటోలనే నమ్ముకున్నారని చెప్పారు. మహాలక్ష్మి పథకానికి వ్యతిరేకం కాదని, ఇట్టి ఉచిత బస్సు సౌకర్యం వల్ల ఆటో డ్రైవర్లు కిస్తీలు కట్టుకునే పరిస్థితి లేకుండా పోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. రోజుకు 100 రూపాయలు సంపాదించే పరిస్థితిని గమనించాలని సూచించారు. ఆటో డ్రైవర్లకు పని కల్పిస్తూ నెలకు 20 నుంచి 25 వేలు అందేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఆత్మహత్యలు చేసే ప్రయత్నం చేయకుండా ఆదుకోవాలని సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఆటో డ్రైవర్ల పరిస్థితి దారుణంగా మారిందని, తమను వెన్నుపోటు పొడిచారని తెలిపారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణమే స్పందించి ఉచిత బస్సు పథకాన్ని ఎత్తివేయాలని సూచించారు. ఈ సమావేశంలో మధ్యల రాజేందర్తో పాటు ఆటో కార్మిక సంఘ కార్యదర్శి బండారి సంపత్, ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆటోలు నడుపుకుంటూ గత 20-30 సంవత్సరాల నుండి మా జీవనాన్ని కొనసాగిస్తున్నాము. ఇంతకు ముందు ఉన్నటువంటి సందర్భంలో ఆటో నడుపుకున్నప్పుడు మా పిల్లలను చదివించుకోలేక, ఆటో కిస్తులు కట్టలేక, కుటుంబాన్ని పోషించుకోలేక నానా అవస్థలు పడుతున్న సందర్భంలో నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వము మహిళా మహాలక్ష్మి అనేటువంటి స్కీమ్ తీసుకొచ్చి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం వలన మా యొక్క కుటుంబాలు రోడ్డు పాలై ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కనబడుతుంది. అయ్యా, మేము మీరు తీసుకొచ్చినటువంటి మహాలక్ష్మి స్కీముకు వ్యతిరేకము కాదు, కానీ మా జీవనోపాధిని కోల్పోతున్నాము. మేము బల్ల కిస్తులు కట్టుకోలేని పరిస్థితి. గతంలో పొద్దు అంతా ఆటో నడిపితే 500 నుంచి 600, 700 వరకు సంపాదించుకున్నటువంటి రోజులు ఈరోజు మహాలక్ష్మి స్కీమ్ ఆర్టీసీ ఉచిత ప్రయాణం వచ్చిన తర్వాత కనీసం రోజుకు 100 నుంచి 200 కూడా సంపాదించే పరిస్థితిలో ఆటోలు తిరుగుతలేవు.
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన వెనువెంబడే వస్తుంది వస్తుంది అని చెప్పి కోరుకున్న మా ఆటో డ్రైవర్లను ఇలా వెనువెంటనే వెన్నుపోటు పొడిచింది. మా ఆటో డ్రైవర్లు ఇప్పుడు మండలాల నుంచి వచ్చేవాళ్ళు కానీ, గ్రామాల నుంచి వచ్చేవాళ్ళు కానీ కేవలం వాళ్ళు సుమారు రోజు 500 సంపాదించే కుటుంబాలు ఈరోజు 100 రూపాయలు కూడా సంపాదించని పరిస్థితులు గ్రామాల ఆటోల దగ్గర ఉంది.